హాయ్ అండి, welcome back to my channel Awesome Home Vlogs. This is Afreen. ఈ వీడియోలో మన హెల్త్కి ఎంతో బెనిఫిట్స్నిచ్చే ఒక జ్యూస్ అయితే చూపించబోతున్నాను. ఇలాంటి సూపర్ వెజిటేబుల్స్ ఇంకా ఫ్రూట్స్తో ఈరోజు జ్యూస్ అండి ఎలా చేసుకోవాలనేది ఈరోజు చూద్దాము. ముందుగా ఒక యాపిల్, ఇంకా ఒక మీడియం సైజ్ బీట్రూట్, ఒక క్యారెట్ని అయితే తీసుకున్నానండి. ముందుగా క్యారెట్ని అయితే పీల్ చేసుకుంటున్నాను వాష్ చేసుకున్న తర్వాత. ఈ జ్యూస్ వల్ల మన హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. స్కిన్కి మంచి గ్లో ఇస్తుంది, అలాగే హెయిర్ ఫాల్ని కూడా తగ్గిస్తాయన్నమాట. అంతేకాకుండా హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. దీంతో పాటుగా ఫేస్ మీద చిన్న చిన్న నల్ల మచ్చల్లాగా వస్తుంటాయి కదండి, పిగ్మెంటేషన్ అంటుంటాం, దాన్ని కూడా చాలా బాగా రెడ్యూస్ చేస్తుంది అనమాట ఈ జ్యూస్. అంతేకాకుండా మన ఇమ్యూనిటీ పెరగడానికి కూడా తోడ్పడుతుందండి జ్యూస్. మనకి ఎక్కువగా డీహైడ్రేట్ అవుతున్న స్కిన్లో కూడా డీహైడ్రేషన్ కనిపిస్తున్నా కూడా ఈ జ్యూస్ అనేది చాలా మంచి హెల్ప్ చేస్తుంది. దీనితో పాటుగా డీటాక్సిఫికేషన్ కూడా జరుగుతుందండి ఈ జ్యూస్ వల్ల. మనకు మన బాడీలో ఏమన్నా విష పదార్థాలు అలాంటివి ఉన్నా కూడా డీటాక్సిఫికేషన్ చేసి వాటిని క్లీన్ చేస్తుంది అనమాట ఈ జ్యూస్. దీనివల్ల స్కిన్ ఇంకా హెయిర్ హెల్త్ అనేది చాలా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మన ఫుడ్లో అందని కొన్ని వైటమిన్స్, మినరల్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అన్నమాట ఈ జ్యూస్ని తీసుకోవడం వల్ల. అన్ని రకాల వైటమిన్స్, అన్ని రకాల మినరల్స్ అన్ని ఫుడ్లో ఉండాలని లేదు కదండి. మనం రెగ్యులర్గా తీసుకునేటప్పుడు కొంచెం తగ్గినా కూడా ఈ జ్యూస్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్యాలెన్స్ చేస్తుంది అనమాట మన బాడీకి కావాల్సిన వైటమిన్స్, మినరల్స్ అవన్నీ. ఇందులో యాపిల్ కూడా యూస్ చేస్తున్నాం కాబట్టి యాపిల్లో ఉండే సి విటమిన్ అనేది మనకు అబ్జార్ప్షన్కి కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అబ్జార్ప్షన్ అంటే మన శోషరస వ్యవస్థ. మనం ఏదైనా తిన్నా తాగినా కూడా అది మన బాడీ ఎంతవరకు అబ్జర్వ్ చేసుకుంటుంది అనేదంతా మనకు ఈ అబ్జార్ప్షన్ మీద ఆధారపడి ఉంటుందండి, శోషరస వ్యవస్థ మీద. ఈ సి విటమిన్ అనేది మనకు బాడీకి కావాల్సినంత ఉంటే మన అబ్జార్ప్షన్ కూడా బాగుంటుంది. కాల్షియమ్స్, ఐరన్, వైటమిన్స్ ఇవన్నీ కూడా మనం తీసుకున్న ఫుడ్లో అన్నీ కూడా మన బాడీకి అందుతూ ఉంటాయన్నమాట. అబ్జార్ప్షన్ అనేది సరిగ్గా లేకపోతే మనం తీసుకున్న ఫుడ్లో ఉన్న న్యూట్రియంట్స్ మన బాడీకి అందవండి. అందుకోసం అని చెప్పేసి సి విటమిన్ అనేది మస్ట్ అండ్ షుడ్గా మనం రెగ్యులర్గా తీసుకోవాలని అంటుంటారు. ఈ జ్యూస్ వల్ల ఆ ఫుల్ఫిల్ కూడా అవుతుందన్నమాట. సి విటమిన్ కూడా మన బాడీకి ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. దానితో పాటుగా మనం రెగ్యులర్గా క్యారెట్స్, బీట్రూట్స్ తీసుకోకపోయినా కూడా కర్రీస్గా, ఫ్రైస్గా అలాగా ఇలా జ్యూస్లా తీసుకున్నా కూడా వైటమిన్స్, మినరల్స్ కూడా మనకు ఫుల్ఫిల్ అయిపోతాయి. స్కిన్ వైట్నింగ్ కూడా ఇది బాగా హెల్ప్ అవుతుందండి ఈ జ్యూసు. క్యారెట్, బీట్రూట్, యాపిల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నానండి. ఈ జ్యూస్ని నేను రెగ్యులర్గా జ్యూసర్స్లో కంటే కూడా ఇలాగా మిక్సీలోనే నాకు కన్వీనియంట్గా ఉంటుందండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోగలుగుతాను అనమాట. అందుకని ఎక్కువగా ఈ జ్యూస్ కోసం మిక్సీనే యూస్ చేస్తూ ఉంటాను. ఇలాగ మొత్తం పీసెస్ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొంచెం ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. ఈ మొత్తాన్ని మిక్సీ జార్లో కొంచెం సేపు ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇప్పుడు ఈ బౌల్లోకి వేసుకుంటున్నానండి జ్యూస్ని. ఇలా చిన్న స్ట్రైనర్తో స్ట్రైన్ చేసేసుకుంటున్నాను. ఇలా స్ట్రైనర్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కొంచెం ఇలా స్పూన్ తీసేసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నామంటే మొత్తం జ్యూస్ మొత్తం వచ్చేస్తుందండి బౌల్లోకి. ఈజీగానే స్ట్రెయిన్ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద హోల్స్ ఉన్న స్ట్రైనర్ అయితే ఈ మొత్తం పల్పు కూడా వచ్చేస్తుంది అందులోకి. మా బాబు తాగడని చెప్పేసి ఇలా ఇలానే స్ట్రెయిన్ చేస్తూ ఉంటాను. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దాంతోపాటుగా స్పూన్ తీసేసుకొని ప్రెస్ చేస్తుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి జ్యూస్. ఇలా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తం జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా రెగ్యులర్గా ఇలా జ్యూస్ని ABC జ్యూస్ అంటారు ఎక్కువగా దీన్ని. A for apple, B for beetroot, C for carrots అని చెప్పేసి ABC జ్యూస్ అంటుంటారు. ఇలా మీరు కూడా రెగ్యులర్గా ఏబీసీ జ్యూస్ని ప్రిపేర్ చేసేసుకొని తీసుకోండి. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. దాంతోపాటుగా వైటమిన్స్, మినరల్స్ మనం రెగ్యులర్గా తీసుకునే ఫుడ్లో ఫుల్ఫిల్ అవ్వకపోయినా మనకు ఈజీగా ఈ జ్యూస్తోనే అందుతాయన్నమాట. ఈరోజు ఈ జ్యూస్ని నాకు మా బాబుకైతే ప్రిపేర్ చేస్తున్నాను. పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. బాబుకి ప్రిపరేషన్ హాలిడేస్ ఇచ్చారనమాట. అందుకోసం ఇంట్లోనే ప్రిపేర్ అవుతున్నాడు. నాకు మా బాబుకి జ్యూస్ అయితే రెడీ అయిపోయింది ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్గా. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్కి ఎగ్ దోశ చేశానండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత జ్యూస్ కోసం అని చెప్పేసి ఏబీసీ జ్యూస్ అయితే ప్రిపేర్ చేశాను. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay healthy and happy. Bye అండి.